ఎన్టీఆర్ జిల్లా నందిగామలో మాజీ సీఎం రాజశేఖర్ రెడ్డి వర్ధంతి సందర్భంగా వైసీపీ నాయకులు గణేష్ మండపం వద్ద చికెన్ బిర్యానీతో భోజనాలు పెట్టారు. దీనిపై భక్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అనుమతి లేకుండా వర్ధంతి కార్యక్రమం నిర్వహించడం, చికెన్ భోజనాలు పెట్టడంపై సీఐ అభ్యంతరం వ్యక్తం చేసిన ఆ పార్టీ నాయకులు ఖాతరు చేయలేదు. స్థానిక గాంధీ సెంటర్లో గత నెల ఇరవై ఏడు నుంచి వినాయకుడి విగ్రహం పెట్టి పూజలు చేస్తున్నారు. భక్తులు భారీగా హాజరవుతున్నారు. అదే సెంటర్లో మొబైల్ రాజశేఖర్ రెడ్డి విగ్రహాన్ని పెట్టి మాజీ ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు, ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ కుమార్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం గణేష్ మండపం పక్కనే చికెన్ బిర్యానీతో భోజనాలను మాజీ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ కార్యకర్తలకు వడ్డించారు. తర్వాత సిఐ సిబ్బందితో వచ్చి వాటర్ క్యాన్లు, ఇతర సామాగ్రి అక్కడి నుంచి
ఏడాదికోసారి కిందకి దిగుతావు, అలంకారాలు చేయించుకుని పూజలు చేయించుకుని ఉండ్రాళ్ళు దుబ్బి తిని తైతక్కలాడుతూ చెక్కేస్తావు. నీకంటే నేనే నలుగురు చెడ్డవాళ్ళని పైకి పంపించాను తెలుసా? ఇక నీ వల్ల కాదు, నువ్వు చేయాల్సిన పని సరిగ్గా నువ్వు చేయలేకపోతున్నావు.